Welcome to tejatv news.
Nizamabad జిల్లా వేల్పూరు మండలం రామన్నపేట గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో Mlc నెల్లికంటి సత్యం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. శాసనమండలిలో గ్రామ అభివృద్ధి కమిటీల ఆగడాలపై ఆయన గళం విప్పినందుకు కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ అభివృద్ధి కమిటీలు రాజ్యాంగేతర శక్తులుగా మారి పేద వర్గాలను అణచివేస్తున్నాయని గ్రామ అభివృద్ధి కమిటీల వ్యతిరేక పోరాట సమితి నాయకులు శ్రీధర్ భట్టు విమర్శించారు. గ్రామాల్లో అగ్రవర్ణాల పెత్తందారీ వ్యవస్థ నడుస్తుందని, వెలివేతలు, దాడులతో ప్రజల్ని ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రామన్నపేటలో ముదిరాజ్ సామాజిక వర్గంపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ గ్రామ అభివృద్ధి కమిటీలను రద్దు చేసే వరకు పోరాడతామని సంఘ సభ్యులు ప్రతిజ్ఞ చేశారు. జిల్లాలోని ఏ ప్రజాప్రతినిధి నోరు విప్పని సమయంలో Mlc సత్యం తమ పక్షాన నిలబడ్డం హర్షణీయమని గ్రామస్తులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కనక రాజేష్, చిన్నయ్య, గణేష్, గంగాధర్, ముదిరాజ్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మొన్నటికి మొన్న గత సంవత్సరాలుగా వీడీసీల పరాకాష్ఠతోని ఇబ్బందులు పడుతున్నటువంటి అనేక గ్రామాల్లో భాగమైనటువంటి గ్రామం రామన్నపేట గ్రామం, భాగమైనటువంటి సోదరులు ముదిరాజు బిడ్డలు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా వీడీసీలు రాజ్యాంగేతర సంస్థలుగా కొనసాగుతున్నటువంటి తరుణంలో వాళ్ళ రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు రోజు రోజుకు వీళ్ళ యొక్క పరాకాష్ఠ పెరిగి వాళ్ళ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి తరుణంలో వీడీసీ వ్యతిరేక పోరాట సమితిగా ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో బామ్సెఫ్ నేతృత్వంలో అన్ని బహుజన మరియు ఇతర కుల సంఘాల నేతృత్వంలో కొనసాగుతున్నటువంటి ఈ ఉద్యమంలో ఇవాళ నేను మీ వంతు మీ వెంటనే ఉంటా అని చెప్పి మనతోని ఉండి ఇవాళ మన ప్రాంతం కాకపోయినా, మన ఊరు కాకపోయినా, ఈ జిల్లా కాకపోయినా, మన కులం బిడ్డ కాకపోయినా, వాళ్ళ మన తరపున నల్గొండ నుండి ఎన్నికైనటువంటి బిడ్డ నెల్లికంటి సత్యమన్న Mlc ఉండి వాళ్ళ మన తరపున వాళ్ళ శాసన మండలి మాట్లాడిండు. వాళ్ళ మనందరం దానికి జన్మదారుణ పడి ఉండాల్సినటువంటి విషయం. వాళ్ళ మన ప్రాంతంలో ఉండి మన కోసం కేవలం మనల్ని ఓటర్లుగా చూస్తున్నటువంటి జనం వీళ్ళంతా కేవలం మనుషులకు కూడా లెక్క చేయకుండా ఓటరుగా చూస్తున్నటువంటి విషయంలో వాళ్ళ మనం ఎవరో తెలియదు, మనం ఇప్పటి వరకు అతన్ని కలవలేదు, కానీ మన కోసం శాసన మండలిలో మన గ్రామం పేరు తీసి మనకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది సత్యమన్న.
సత్యమన్న నాయకత్వాన్ని, ఇవాళ సత్యమన్నను జన్మత ఈ ప్రాంత బిడ్డలు వీడీసీల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ జీవితాంతం బ్రతుకున్నంత కాలం సత్యమన్నను గుర్తుంచుకుంటారన్న విషయం ఈ సమాజానికి తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే సత్యమన్న చేసినటువంటి సహాయం అంతా ఇంత కాదు. ఈ సహాయంలో మనకు మనతో ఉండాల్సిన వాడే నీతో ఉండాలా లేదన్నట్లు ఆలోచిస్తున్నాడు. మన దాంట్లోనే రెండు పంతలై ఒకడు అటు ఒకడు ఇటు ఉంటున్నాడు. కానీ ఈ క్రమంలో మనతో నిలబడి, మనక్కడ నిలబడి, వాళ్ళ మన గొంతై శాసన మండలిలో మాట్లాడిండు సత్యమన్న. కాబట్టి సత్యమన్న నాయకత్వంలో వాళ్ళ సత్యమన్నకు పాలాభిషేకం చేయాలని చెప్పి ఇవాళ మన ఈ ప్రాంత బిడ్డలైనటువంటి రామన్నపేట ముదిరాజ్ బిడ్డలు వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళ సత్యమన్న చేసినటువంటి ఈ అబ్బురమైనటువంటి పోరాటానికి ఆయన మద్దతుకు జన్మత రుణపడి ఉంటామని తెలియజేస్తూ వాళ్ళ వారి యొక్క ఫోటోకు వాళ్ళ పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి సత్యమన్నకు ఎప్పుడు కూడా మేము ఎల్లవేళలా నీకు ఒకనాడు ఏదన్నా ఇబ్బంది వస్తే అన్నా మేము మా తల పోసి నీకు పీటేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు ఈ ముదిరాజ్ బిడ్డలే కాకుండా ఈ ప్రాంతంలో వీడీసీల బాధితులుగా ఉన్నటువంటి అనేక మంది మీతో నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కలకాలం ఎల్లకాలం ఇట్లాగే సంతోషంగా ఇంకా మరెన్నో పదవులు అనుభవించాలని చెప్పి, ప్రజల పక్షాన ఇట్లా నిలబడాలని చెప్పి మేము కోరుకుంటూ, ముదిరాజులు అట్లాగే వివిధ అనేక సంఘాలు మీకు మద్దతుగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై ముదిరాజ్!